మీనాకి చాలా పెద్ద ఆర్డర్ రావటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూర్చొని పూలైతే కుడుతూ ఉంటారు. ఇంతలో ప్రభావతి వాళ్ళ ఫ్రెండ్ ప్రభావతి దగ్గరికి వచ్చి, ఏంటి నా ప్రభావతి ఇల్లు ప్రభావతి ఇల్లులాగే లేదు, పూలతో మొత్తం నిండిపోయింది, ఎవరికి ఇచ్చేసిందా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో మీనా దగ్గరికి వెళ్ళి, ఏంటి మీనా చాలా పెద్ద ఆర్డర్ వచ్చిందా ఏంటా నీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే, అవును ఆయనే తీసుకొని వచ్చారు ఈ ఆర్డర్ని పూర్తి చేసేస్తే చాలా ఎక్కువ డబ్బులే వస్తాయి అని చెప్పేసి అయితే అంటూ చాలా సంతోషంగా మాట్లాడుతూ ఆ పూలను అయితే కుడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి దారం సూదికి ఎక్కిస్తూ ఉండగా అక్కడ ఉన్న ఆవిడికి తగిలేస్తూ ఉంటుంది. ఏంటి మూతి పగిలినట్లుగా ఉంది, దానికి ప్లాస్టర్ వెయ్యాలో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ హేళన చేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే పక్కపక్క నవ్వుతూ ఉంటారు. అవును మరి అంత మూతికి మరి ప్లాస్టర్ ఏంటి, ఏదైనా వేయొచ్చు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళందరినీ నవ్విస్తూ చాలా సరదాగా అయితే ఆ పూలను కుట్టిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మీనా అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఈయనే కదా నాకు ఇదంతా చేస్తుంది అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో గుణ ఎలాగైనా సరే ఆ పూలని మనం అక్కడికి మండపానికి చేరకముందే ఆంటీనన్నింటినీ నాశనం చేయాలి, వాడి మీద పగ తీర్చుకోవాలి అంటే నాకు ఇదే మంచి టైం. వాడికి ఏవో 500 మూరల పూల ఆర్డర్ వచ్చిందంట, ఎలాగైనా సరే ఆ ఆర్డర్ని మనం క్యాన్సిల్ చేసేయాలి, లేదంటే ఆ పూలను మొత్తం మనం నాశనం చేయాలి, ఆ మండపానికి వెళ్ళక ముందే అన్నీ పూర్తి చేసేయాలిరా అని చెప్పేసి అయితే అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సరే మీరు చెప్పిన విధంగానే చేస్తాం సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న గుణ మాత్రం ఎలాగైనా వాళ్ళకి 2-3 లక్షల వరకు వస్తుంది, దాన్ని ఎలాగైనా నాశనం చేసే వరకు నేను వదిలిపెట్టను అని చెప్పేసి ప్లాన్ అయితే వేస్తూ ఉంటాడు.